Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏంటి చూస్తున్నారా, ఏంటి ఇది అనుకుంటున్నారా? ఏమీ లేదండి, మొన్న మీకు చెప్పాను కదా మాగాలో పెరుగది వేసుకుని తింటే కలుపుకుని తింటే చట్నీలా బాగుంటుందని, అదే చేశాను. అది మీకు నేను షార్ట్లో అప్లోడ్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇంకా ఇది ఈవినింగ్ డే వ్లాగ్ అండి. ఈవినింగ్ రొటీన్ చూపిస్తున్నాను మీకు. మార్నింగ్ అంతా కూడా కొంచెం గజిబిజిగా గడిచిపోయింది, వీడియోస్ అవి ఏం షూట్ చేయలేదు. ఇంకా ఈవినింగ్ వచ్చేసి ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అయింది. ఇప్పుడైతే ఇంకా ఇప్పుడే లేచాము. కొంచెం ఎండ ఎక్కువగా ఉంది కదా, చాలా అసలు బయటికి రాలేకపోతున్నాము ఎండకి. ఇంకైతే అలా కాఫీ కలుపుతున్నాను ఇప్పుడు మాకైతేను, నాకు ఇంకా పిల్లకైతే కాఫీ కలుపుతున్నాను. మా పాలు అయితే చాలా చిక్కగా ఉంటాయి, నెయ్యి కూడా నేను మా పాలతోనే చేసేస్తాను అనమాట, అంత బాగుంటాయి పాలు అయితేను. నెక్స్ట్ అయితే పాలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తున్నాను. మా పిల్ల ఏం చేసిందంటే ఫ్రిడ్జ్లో మూతలన్నీ తీసేసింది, పిండి మీద మూత తీసేసింది. ఆ పక్కన పొద్దున్న నేను చేశాను కదా, మార్నింగ్ టిఫిన్లోకి చేశాను పచ్చడి, దాని మీద తీసింది, నెయ్యి మీద మూత తీసింది. ఈ మూతలన్నీ తీసేసి బయటకు వెళ్ళి ఆ మూతలన్నీ పేర్చుకుని అందులో ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకుని ఆడుకుంటుంది. దీనికి నేను ఏం చేస్తానంటే, మాది పైకి ఉంటుంది కదా ర్యాకు సర్దుకునేది, అల్మారా ర్యాకు, స్ట్రిప్ స్టామాలు పెట్టుకునేది, అది అందదు కదా. దానివల్ల ఏంటంటే ఇది ఏం చేసిందంటే ఫ్రిడ్జ్లో ఉన్న మూతలన్నీ తీసేసింది, తీసేసి ఆడుకుంటుంది. అడుగుతున్నాను అనమాట, మూతలన్నీ ఏం చేసావని అడిగితే బయట తీసుకెళ్ళి ఆడుకుంటున్నానండి. అప్పుడు మళ్ళీ తెచ్చి పెట్టని చెప్తే పెట్టిందనమాట. చాలా అలా చేసేస్తుంది. దీనికి మూతలతో పిచ్చి, ఆటల పిచ్చి, కొన్ని కొన్ని నీళ్లు పోసుకుని అందులో దాంట్లో పువ్వులు పోసుకుని అలా ఆడుకుంటూ ఉంటుంది. ఇంకా నెక్స్ట్ అయితే కాఫీ అయితే కలుపుకుంటున్నాను. ఒక ప్యాకెటే వేసుకున్నాము, అందుకని అంత తెల్లగా ఉంది. ఎందుకంటే మరీ అంత థిక్ కలర్లో తాగేక్కర్లేదు కదా, అంత అవసరం ఏముంటుంది, జస్ట్ తాగేమా లేదా అన్నదానికే కాబట్టి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇంక ఇద్దరికి ఒక గ్లాసులో కలిపేసి అయితే తాగుదాం అనమాట. నెక్స్ట్ కాఫీ అన్నీ అయిపోయి బట్టలన్నీ మడత పెట్టుకుని కొంచెం పనులన్నీ చేసుకున్నాక పిల్ల 5:30 నుంచి ఆకలి ఆకలి అంది. ఇంకా అన్నం పెడదాం అనుకున్నాను, కానీ మార్నింగ్ నేను సరిపడా అన్నమే వండాను, అన్నం కూడా సరిగ్గా కొంచెమే వండాను అనమాట, మార్నింగ్ లేట్ అయిపోయిందని. ఇంకా అట్టు వేసాను, ఆకలి వేస్తుంది కదా అని అడిగితే ఇంకా అట్టు వేసాను అనమాట పిండితోటి. చాలా బాగా వస్తాయి అట్లు. అంటే ఇది బయట తెప్పించాను నేను పిండి అయితేను, గుంటగడ్డ కనిపించలేదు నాకు. ఇగో ఈ గరిటె ఇది మొన్న నేను కలిపి పెట్టాను బాటర్, అందులో కలిపింది, ఇంకా ఇందులోనే కలిపి అయితే వేసేస్తాను. కొంచెం అట్టు వేసేస్తే పిల్ల అయితే అట్టు తినేస్తుంది అనమాట. కొంచెం తొక్కుడు పచ్చడి అయినా అలా ఏదైనా వేసి ఇచ్చేస్తే తినేస్తుంది అట్టు. మామూలుగా అయితే ఈ టైంలో అన్నం పెట్టే ఆకలి అయినప్పుడు అయితే అన్నం పెట్టేస్తాను, కానీ ఇప్పుడు అన్నం వేడిగా వండాలి కదా అని ఇంకా అట్టు అయితే వేసి పెట్టాను. ఇంకిద్దరం చెరిసగం అయితే తిన్నాము, ఎలాగ వేసాను కదా అని. ఏం చేస్తున్నావు?
ఇప్పుడు నేను చేద్దాం అనుకున్నా, పీకుట్టాను అనుకున్నా.
పైపు కొడదాం అనుకున్నావా? ఎందుకని?
నేను గిన్నె తోగుతాడా గిన్నెలు తోముకోవాలి. ఇంకా నేను గిన్నెలు తోముకోవాలి, సామాన్లు సర్దుకోవాలి, ఇంకా కుర్చీ తీసి ఇక్కడ పెట్టేసేయాలి. కుర్చీ తీసి నా కుర్చీ తీసి నా కుర్చీ పెద్ద కుర్చీ ఇక్కడ పెట్టేసి వెళ్ళిపోవాలి. పడుకోలేటు.
పడుకోవాలా నైటు?
నేటి స్నానం చేసి లేచాక ఉదయం లేచాక బ్రష్ చేసి అది తీసాక బలం తిని బండపప్పు తినేసి అప్పుడు టిఫిన్ తినేసి పాలు తాగి ఇంకా
ఉదయం లేచాక ఇంకా ఏం చేస్తావు? పాలు తాగాక ఏం చేస్తావు?
నేను ఆడుకుంటా.
తర్వాత
అన్న ఇక్కడ రేపు వస్తారు. రేపు అన్నకి బూస్ట్ ఇస్తాను. బూస్ట్
అన్నయ్య రేపు వస్తాడా?
కారు బూస్ట్ ఇచ్చాక బూస్ట్ ఆడుకుంటారు. బూస్ట్ బూస్ట్ తింటారు అన్నయ్య.
ఎవరు? నువ్వు తింటావా బూస్టు? చీయా, నువ్వు తినవా అయితే?
పాలు వేసుకొని పాలు వేసుకుని కలుపుకొని తాగుతా.
అయ్యి బాబోయ్, అబద్ధాలన్నీ నువ్వు అన్నీ బూస్ట్ తినేస్తావు నాకు తెలుసు.
తాత నేను ఆడుకుంటా.
ఇప్పుడు నువ్వేం చేస్తావు?
ఆడుకుంటా బొమ్మలు.
ఏం ఆడుకుంటావు?
కూరగాయలు కట్ చేస్తున్నా. కూరగాయలు
కూరగాయలు కట్ చేస్తున్నావా? ఏం కూరలు?
కూరగాయలు తెచ్చుకోవాలి. కూరగాయలు షాపింగ్కి తెచ్చుకోవాలి.
ఏం కూరగాయలు తెచ్చుకుంటావు? షాపింగ్కి వెళ్తున్నావా?
కాదు
ఎక్కడికి వెళ్ళావు నువ్వు?
షాపింగ్
షాపింగా? దేనికి?
నేను పట్టుకుని
కూరగాయలు కొనడానికి షాపింగ్కి వెళ్ళావా?
అదే షాపింగ్ అది.
అదే షాపింగా?
అంటే కోరిక మొత్తం తెచ్చుకోవాలి. కోరిక మొత్తమే
ఏం కూరలు తెస్తున్నావు?
కాయచెట్టు, సొరకాయ, బీరకాయ, టమాటా, పచ్చిమిరకాయలు,
ఇంకా?
ఉల్లిపాయ, బీట్రూట్ అన్నీ. చాలు బీట్రూట్.
ఏంటేంటి? బీట్రూటా? ఇంకా
ఇంకా ఏం తెలియను.
చాలా. ఇంకా
ఇంకా చాలా రేపు బొమ్మలు బొమ్మ ఇది టమాటాలు వచ్చింది.
ఐస్ క్రీమ్ వస్తుందమ్మా.
అమ్మా వెనికా
మరి కూరండు, కూరలు కొన్నావు కదా.
కూరలే
కూర వండలేదా?
కొట్టు
నీవేవమ్మా నీ సామాన్లేవి?
నా సామాన్లు లేవు.
ఏ
పోయే
పడేసావు నువ్వు?
నువ్వే
నేనా?
కోరికలు కచ్చిస్తున్నా.
కట్ చేయి.
అదే అయిపోయింది టిఫిన్ తిన్నా.
ఎలా ఉండవు?
స్పూన్ కొనుక్కొని తెచ్చుకోలే.
ఎలా ఉంది కూర? ఏం కూర వండావు ఇంతకీ?
బాగుంది. బీట్రూట్ కూడా.
బీట్రూట్ కూర వండావా?
బీట్రూట్ కూడా కలుస్తూ పట్టి బీట్రూట్ కూడా బాగుంటుంది.
అని అలా మధ్యలో చాలు చాలు అలా చేయగలరు. ఏం చేస్తున్నావు?
నేను
ఇంకా పిల్ల అయితే చాలా మూడీగా కూర్చుంది, వాడు అన్నయ్య గుర్తొచ్చాడని. అందుకని దాన్ని కొంచెం మాట్లాడించి నవ్వించి అయితే ఆడిస్తున్నాను. పాటలకి డ్యాన్స్లు అవి మామూలుగా దాని నోటితో అదే పాడుకుని డ్యాన్స్ చేస్తుంది. మూడీ మొత్తం అప్సెట్ అయిపోయింది ఉన్నట్టుండి. పిల్లాడైతే గుర్తొచ్చినట్టున్నాడు, కూర్చుని ఉంది అలాగా. నెక్స్ట్ అయితే ఇంకా 7కి అయితే పెట్టాను అన్నము, ఎందుకంటే లేట్గానే తినాలి. ఇంకా అన్నం అట్టు తింది కదా, చిన్న ముక్క అట్టు తిన్నా సరే అది తినలేదు, అది ఏదైనా కొంచెమే తినగలదు పిల్ల. మళ్ళీ ఎక్కువ తినేసి అది కొంచెం వెంట వెంటనే పెట్టేస్తే తినలేదు, వాంతులు అయిపోతాయి దానికి. అందుకని మళ్ళీ టైం ఇచ్చాను. ఈలోపు మళ్ళీ స్నాక్స్ ఏమైనా ఉంటే పెడదామని ఇంకా టైం పట్టేలా ఉందని ఇంకా స్నాక్స్ కింద అయితే ఇవి పిల్ల ఇష్టంగా తింటుంది. ఇవి ఒకటిని బింగో చిప్స్ అలాగే బిస్కెట్స్ చూపిస్తున్నాను చూసారా. ఈ బిస్కెట్స్ బింగో చిప్స్ అంటే బింగోస్ కాదండి, బంగాళదుంపతోనూ స్నాక్స్ చేస్తారు కదా బయట, ఆ హాట్ చిప్స్లో అమ్ముతారు కదా, అవి అయితే తింటుంది. ఇప్పుడైతే ఇది కొంచెం ఆకలేస్తుందని చెప్పింది కానీ తింటానని చెప్పలేదు, నేనే తెచ్చిస్తున్నాను ఇంకా తింటుందని. నెక్స్ట్ అయితే ఇంకొన్ని అన్నం అయితే వండేసాను. కొంచెం ఏమైందంటే మార్నింగు ములక్కాడ కూర అయితే వండాను, అది పిల్ల తింది. మళ్ళీ కొంచెం ఏమైనా అరుగుతుందో లేదో అని భయం వేసింది నాకైతేను. ఇంకా అందుకని వాము వేయించి పెడుతున్నాను అనమాట. ఇప్పుడు వామన్నం కలుపుతున్నాను, వేడిగా ఉంది అన్నం కూడాను. ఎలాగా దీనికి కలుపుతున్నాను కదా, ఇంకా నేను కూడా ఒక 2 ముద్దలు తినాలని చెప్పి, అంటే వాము వీక్లీ వన్స్ అయినా తింటాం మేము వామన్నము, కనీసం 2 ముద్దలైనా తింటాం అనమాట. ఇంకా దీనికి నాకు అన్ని వామన్నం అయితే కలుపుతున్నాను. అంటే
అమ్మ ఆమెంచుతుంది, అమ్మ అత్తవ ఆమెంచుతుంది. ఇప్పుడు ఇంకోండి చూటి చేతులు కట్టి
చెప్పు అయితే ఫ్రెండ్స్ చెప్పు, ఏం ఎత్తుకోను. ఇదైతే వాము
నేను వేస్తాను.
వేస్తా, వేయి జాగ్రత్త, పైనుంచి వేయి, ఇంకా వేయి, ఇంకొంచెం వేయి, చాలు. కలుపు. అలా పెట్టు, అందులోనే పెట్టు, అలా ఉండే వస్తుంది.
అదేంటి
ఎండుమిరపకాయ
చదువు
తెగ వేయను, కొంచెం వేస్తాను చాలు, మళ్ళీ కారం వచ్చేస్తుంది. వేయించు,
కొద్దిగా అయిపోతుంది.
వదిలి నేను వేయించుతాను, సరిగ్గా పెట్టయితే మాడిపోతుంది మరి. ఏది
ఇవి ఇప్పుడైతే వాము ఇస్తున్నా.
వాము వేయించుతున్నావా?
ఇప్పుడు నాకు హెల్దీగా ఉంటుంది, హెల్దీగా ఉంది.
హెల్దీ అండి, హెల్దీ అండి. ఇది అయిపోయిందండి. ఇంకా
ఆగండి.
లేవండి, చేతి లే చేతి.
అమ్మా ఎత్తుకో. మా ముప్పి అమ్మా, ముప్పి.
అయితే సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
కొంచెం వేయమ్మా. ఇంకా ఇంకా
చాలు.
స్పూన్తో తినిపిస్తావా? స్పూన్తో.
స్పూన్తో తినిపించను. అన్నము వేడిగా ఉంది కదా, అందులోనూ వాము కూడా వేడిగా ఉంది కదా, చేయి కాలిపోతుంది కదా మరి.
అమ్మా, ఎత్తుకో. నేను ఎత్తుకో. అమ్మా అమ్మా.